ఏడు వరి సాగు తగ్గించాలని ప్రభుత్వం సూచించినప్పటికీ ఇటీవల ఎడతెరిపి లేకుండా 15 రోజుల పాటు కురిసిన వర్షాల వల్ల వరి తప్ప మరో పంట పండించేందుకు ఆస్కారం లేకపోవడంతో రాములు కూడా వరి సాగు వైపు అడుగులు వేశారు. కూరగాయల సాగుతో పాటు 10 ఎకరాల్లో సన్నవరి రకాలను పండిస్తున్నారు. వరి నాట్లు వేసుకోవటంలోనూ రెండు పద్ధతులను అనుసరించారు ఈ రైతు. సగం విస్తీర్ణంలో మిషన్తో నాట్లు వేయిస్తే మరో సగం పొలంలో కూలీలతో నాట్లు వేయించారు. ఈ రెండు పద్ధతుల్లో చాలా వ్యత్యాసం ఉందని రైతు తెలిపారు. మిషన్ నాట్లతో పోలిస్తే కూలీలు వేసే నాట్లకు అధిక ఖర్చవుతుందని అనుభవపూర్వకంగా చెబుతున్నారు రాములు.
ఈ సంవత్సరం వరి పంట సాగు చేయడానికి గాను చాలా ఆలోచించాల్సిన అవసరం ఏర్పడ్డది. ఎందుకంటే గత సంవత్సరం ప్రభుత్వాలే స్వయంగా ఊర్లలో మీటింగ్లు పెట్టి వరి తగ్గించుకోవాలి, రబీలో వరి వేయొద్దు అని చెప్పి ప్రచారం చేయడం వల్ల వరి పెట్టాలనా వద్దా అనే సందిగ్ధం ఏర్పడ్డది. అయినప్పటికీ కూడా వర్షాలు ఎక్కువ పడి మాకున్న వసతులు వరి తప్పించి ఇంకా వేరే పంట పండడానికి అనుకూలంగా లేకపోవడం వలన వరే పెట్టాలని నిర్ణయించుకున్నా. అయినప్పటికీ ఈ వరి అమ్మడంలో చాలా ఇబ్బందులు ఉన్నాయనేది గ్రహించి నేను సన్న రకాలను పెట్టి స్వయంగా బియ్యం అమ్మడమా లేకపోతే సన్నొడ్లను ప్రైవేట్ కంపెనీలకు అమ్మాలనా అని ఎవరన్నా వస్తే వాళ్ళకి ఇవ్వాలనా అనేది ఆలోచించి ఈ రెండిట్లో ఏదో ఒకటి చేస్తా. అయినా దొడ్డు రకాలు పెట్టి గవర్నమెంట్కి అమ్మడంలో ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో నాకున్న కమతంలో 12 ఎకరాలు గాను 10 ఎకరాలు సన్నధాన్యాన్నే పెట్టడం జరిగింది. అందులో రెండు రకాలుగా నాటు పెట్టడం ఎంపిక చేసుకున్న. ఒక సగంని నాటేసే మిషన్ తోటి పెట్టిన, సగం కూలీలతోటి పెట్టియడం జరిగింది. ఈ నాటేసే మిషన్ తోటి పెట్టియడం వలన మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే విత్తనాలు తక్కువ పడుతున్నాయి. దానికి ఒక ఎకరానికి వచ్చేసి 20 కేజీల కంటే తక్కువనే పడుతున్నాయి. వాళ్ళు 20 కేజీల చొప్పున పడతాయని చెప్పి మాట్లాడి 20 కేజీలు కూడా పడతలేవు. ఒక ఎకరం నాటేయడానికి 20 కేజీల విత్తనాలు, మిషన్ ఖర్చు 3500 రూపాయలకు సరిపోతుంది. టోటల్గా 3600తోటి ఒక ఎకరం నాటు పడుతుంది. అదే లేబరు తోటి వేస్తే 30 కేజీల విత్తనాలు సరిపోవు. అది కూడా 30 కేజీలు 2 బ్యాగులు 40 కేజీలు పడుతున్నాయి. ఒక 30 కేజీల బ్యాగు పోస్తే మనకు అరెకరానికి సరిపోతుంది. 2 కేజీల 2 బ్యాగులు 20 కేజీలు 2 బ్యాగులు 40 కేజీల వడ్లు పడతాయి. ప్లస్ 6,000 నుంచి 7,000 వరకు ఖర్చు అవుతుంది కూలీల ఖర్చు.
వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈ వరి నాటేసే మిషన్ తోటి పెట్టడం వల్లనే మనకు ఒక ఎకరానికి 2000 నుంచి 3000 రూపాయలు ఖర్చు తగ్గుతుంది.
కలుపు మొక్కలను నివారించేందుకు మల్చింగ్ బాగా ఉపయోగపడుతుందని రాములు తెలిపారు. బెడ్స్ మీద పండించడం వల్ల భారీ వర్షాలు కురిసినా చేనుకు పెద్దగా నష్టం వాటిల్లలేదన్నారు. ఒక్కో కూరగాయలకు ఒక్కో రకంగా నీటిని అందిస్తున్నారు. అందుకు తగ్గట్లుగానే డ్రిప్పును ఏర్పాటు చేసుకున్నారు. చీడపీడలు ఏర్పడినప్పుడు ఆవు పేడ, మూత్రంతో తయారు చేసిన ఎరువుతో పాటు వేప కషాయాన్ని చల్లుతున్నానని రైతు తెలిపారు.
ఈ పద్ధతిలో ముఖ్యంగా బెడ్స్ రేజ్ చేసుకోవాలి తప్పకుండా. ఈ బెడ్స్ రేజ్ చేసుకోవడం వల్ల మనకున్న హాఫ్ ఎకరాలో ఒకే విధమైనటువంటి నీటి వసతిని కల్పించుకోవడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఈ వాటరు సప్లై అనేది ఒక్కొక్క పంటకు ఒక్కొక్క విధంగా అవసరం పడుతుంది. ఆకుకూరలకు తొందరగా అవసరం, నీటి వసతి ఎక్కువ అవసరం ఉంటుంది కాబట్టి మనం ఏ బెడ్కి ఆ బెడ్డు ఆ డ్రిప్పుకు ట్యాప్లను అమర్చుకొని మనకు అవసరం ఉన్న బెడ్లకు మాత్రమే ఆన్ చేసుకోవడం జరుగుతుంది. మందులు పురుగు వచ్చినప్పుడు ఏ చేనుకు వంకాయ ఉదాహరణకు మనకు ఎక్కువ వంకాయకు మాత్రమే ఇందులో బాగా పుచ్చొచ్చి పురుగు రావడం జరుగుతుంది. దానికి గాను మేము ఆవు పేడ, ఆవు మూత్రం, వేప నూనె ఇవి ఎక్కువ 4 సార్లు 5 సార్లు స్ప్రే చేయడం జరిగింది. దేనికి ఎక్కువ మనకు పురుగు అనిపించినప్పుడు దాంట్లో మనం దానికి సంబంధించిన ద్రావణాన్ని, కషాయాలను వాడుకోవడం జరుగుతుంది. రెండోది, ఈ బెడ్స్ చేసుకోవడంలో కొద్దిగా కష్టం అనిపించింది, ఇబ్బందికరంగానే ఉంటుంది కొద్ది చేసుకోవడంలో. ఆ తర్వాత బెడ్లు చేసుకొని డ్రిప్ వేసి ఈ సోయింగ్ అయ్యేంత వరకే ఇబ్బంది. ఆ తర్వాత మాత్రం మనకు ఇంకా ఇబ్బంది అంటే ఏం ఉండదు ఈ పద్ధతులలో. ఆ సోయింగ్ అయిపోయిన తర్వాత మాత్రం మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. దీంట్లో ఎక్కువ కష్టపడాల్సింది ఈ పద్ధతిలో బెడ్ రేజ్ చేసుకోవడంలో కష్టపడాల్సి వస్తుంది. ఈ పద్ధతిలో కలుపు మొక్కల నివారణ కొరకు ఈ మల్చింగ్ షీటు వేయడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితులలో కూలీల బెడద ఎక్కువ ఉంది. వాళ్ళను ఎందుకంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఒక మనిషిని పిలిస్తే 500 నుంచి అవసరం అనుకుంటే 1000 రూపాయలు కూడా అడుగుతున్నారు. బెడ్లు చేయడానికి కూడా 500 1000 రూపాయలు అడుగుతుర్రు. అలాంటి పరిస్థితులల్లో మల్చింగ్ అనేది మేము ఎంపిక చేసుకోవడం జరిగింది. ఈ మల్చింగ్ వేసిన తర్వాత మాకు సగానికి సగం కలుపు మొక్కలు అనేటివి రావడం లేదు. ఈ మధ్యలో కలుపు మొక్కలు వస్తాయి. ఆ బెడ్లు వేసిన సాళ్ళ మధ్యలో కలుపు మొక్కలు వచ్చినప్పుడు వాటిని మనం ఆడుతూ పాడుతూ ఈ చేనులో తిరిగినప్పుడు రోజు ఒక గంట సేపు తిరిగినప్పుడు అవి తీసేసుకుంటే ఫ్రీ అయిపోయింది. వీటితోటి మాకు చాలా ఇబ్బంది అనేది తప్పిపోయింది. ఈ బెడ్లు వేయకుండా ఒక 4 సార్లు మామూలుగా వదిలేసి పెట్టడం వల్ల దానికి చాలా గడ్డి పడిపోయింది. దాన్ని తీయాలంటేనే ఇబ్బంది అయ్యి గడ్డిలోనే కలిసిపోయిన పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. ఈ మల్చింగు వేసుకోవడం వల్ల మనకు ఎంత అంటే ఖచ్చితంగా ఒక 4,000 నుంచి 5,000 రూపాయల కూలీలతోటి తీపిచ్చుకునే గడ్డి ఖర్చు మాత్రం తగ్గిపోయింది నాకు.